మీ పేరు?
నా పేరు శ్రీనివాసు సార్.
ఏ ఊరండి?
సింగారం, మునుగోడు మండలం, సింగారం,
సింగారం, మునుగోడు, నల్గొండ జిల్లా.
నల్గొండ డిస్టిక్.
నల్గొండ డిస్ట్రిక్ట్. ఉమ్. ఇప్పుడు ఇప్పుడు ఏ విత్తనం వేశారు మీరు పత్తిలో?
పత్తిలో పోయినసారి సంధ్యా గోల్డ్ వేసిన సార్. ఇప్పుడు సంధ్యా గోల్డ్ వేసిన.
పోయినసారి సంధ్యా గోల్డ్ వేశారు. ఆ,
ఇప్పుడు అందులో భాగంగా ఈసారి కొంత సంధ్యా గోల్డ్తో పాటు సింధు అని వేసిన సార్.
ఆ.
సింధు ఇచ్చారు, సింధు వెరైటీ వేసిన. సింధు వెరైటీ బాగుంది, సంధ్య కూడా బాగుంది సార్.
అంటే సంధ్యా గోల్డ్ పోయినసారి ఎంత ఎన్ని క్వింటాలు వచ్చింది మీకు
నేను పద్నాలుగు క్వింటాలు పదిహేను వస్తుండొచ్చు అనుకున్నా సార్ ఎకరానికి.
ఎకరానికి? ఆ.
ఈసారి పోయినసారి పదహారు క్వింటాలు వచ్చింది సార్ ఒక ఎకరాన్ని. అనుకున్న దానికంటే ఒక క్వింటాలు ఎక్కువనే వచ్చింది సార్.
ఆహా, నువ్వు అనుకుంది పద్నాలుగు క్వింటాల నుంచి కానీ పదహారు క్వింటాలు వచ్చింది.
పద్నాలుగు పదిహేను రావచ్చు అనుకున్నా, పదహారు క్వింటాలు వచ్చేసింది.
ఆ, మరి
అందరికీ నమస్కారం. నా పేరు సోమగోని శ్రీనివాసులు, సింగారం గ్రామం, మునుగోడు మండలం, నల్లగొండ జిల్లా. సంధ్యా గోల్డ్ ఇక్కడ వేయడం జరిగింది. ఇక్కడ ఉన్న నాకు ఒక ఎకరంలో సాగు చేయడం జరిగింది. ఈ క్రాపు అన్నిటికంటే ఇప్పుడున్న ప్రస్తుత వాతావరణ పరిస్థితుల్లో క్రాపు బాగా ఉంది, అన్నిటి మీద ఇది ఎక్కువగా ఉంది క్రాపు. మామూలుగా అయితే నాకు యావరేజ్గా ఎనిమిది క్వింటాల నుంచి పది క్వింటాల వరకు వచ్చేది ఏ విత్తనాలు పెట్టిన అనుకూలమైన వాతావరణ పరిస్థితులు కూడా. ప్రస్తుత వాతావరణంలో ఎద్దడి వచ్చి బెట్ట వచ్చి ఎక్కువ రాలిపోయినా కానీ ప్రస్తుతానికైతే నాకు ఇది ఒక పద్నాలుగు పదిహేను క్వింటాలు వచ్చారు. చెట్టుకు ఓ ముప్పై నుంచి ముప్పై ఐదు కాయలు క్రాప్ వచ్చేసింది. ఇంతవరకు పంట వచ్చినా కానీ నాకు ఎకరానికి పద్నాలుగు పదిహేను క్వింటాలు దిగుబడి వస్తుంది. అందరూ ఈ సంధ్యా గోల్డ్ను వాడి నాలాగా ఎక్కువ దిగుబడిని పొందగలరని ఆశిస్తున్నాను.
ఇది సింధు అనేది కొత్త వేశారు.
ఇది కూడా చూద్దామని ఇది కూడా ఒక ఎకరం ఎకరంన్నర వేసిన సార్.
ఇది ఎలా ఉంది?
ఇది కూడా బాగానే ఉంది సార్, అది బాగానే ఉంది, ఇది బాగానే ఉంది సార్.
ఉమ్, అంటే దీంట్లో ప్రత్యేకత ఏంటండి?
ఇది కాయ కొంచెం లావు ఉంది, కింది నుంచి వచ్చింది సార్. అన్నీ మామూలు కొంచెం పై నుంచి వస్తాయి, ఇది ఈ అడుగు భాగం నుంచి కాద కాత వచ్చింది సార్.
ఉమ్.
ఇవి కింది నుంచి వచ్చింది సార్ కాయ,
ఆ, చిన్న కొమ్మ నుంచి కూడా.
అడుగు నుంచి కూడా కాయ వచ్చేసింది ఇది.
ఓకే.
అదేం కొంచెం ఈ హైట్కి వచ్చినాక కాయ వస్తుంది. ఇగో ఈ కాయ ఎక్స్ట్రా ఇది, ఇది ఈ వెరైటీలో
ఆ. ఆ, కింద కొమ్మలకన్నిటికీ కాయ కాసే కొమ్మలన్నిటికీ కాయలు ఉన్నాయి కింద కూడా వచ్చింది దగ్గర దగ్గర కా-
కింద అడుగు నుంచి వచ్చింది సార్ ఇది కాయ. దగ్గర ఉంది, లావు ఉంది కాయ కూడా, సైజు లావు ఉంది సార్.
ఉమ్, ఉమ్. Okay okay. ఉమ్. ఉమ్, ఉమ్. ఇప్పుడు దీనికి మందు కొట్టారు ఏమన్నా? ఆ, ఆహా.
కొట్టినా సార్
ఏం మందులు కొట్టారు?
ఫస్ట్ నోవా కంపెనీ జస్ట్ అని ఇంకోటి ఫ్లవరింగ్ అని కాంబినేషన్లో ఒక మందు ఇచ్చారు సార్.
అంటే దోమకి మందు కొట్టుకున్నాం అంతే.
ఫస్ట్ టైం గ్రోతింగ్ కొట్టిన సార్, కొంచెం గ్రోతింగ్ సైడ్కి రావాలని. తర్వాత దోమ కొట్టిన, రెండు స్ప్రేలు చేసిన సార్. ఇప్పుడు
అంటే గ్రోతింగ్ ఎందుకు వర్షాలు తక్కువ ఉన్నాయి ఫస్ట్లో?
అప్పుడు ఫస్ట్ తక్కువ ఉన్నాయని కొంచెం గ్రోతింగ్ అని ఫస్ట్ కొట్టినాం సార్. బలంగా అప్పుడు కొట్టినా మన దోమ కొంచెం దోమ అవుపించింది గుంటుకో కొడుతుంటే మళ్ళీ దోమ కామన్ స్ప్రే చేసిన సార్.
మళ్ళీ తర్వాత వర్షం పడ్డ తర్వాత బాగా హైట్ వచ్చిందని చెప్పేసి మళ్ళీ ఆ చమత్కార్ కొట్టించారు.
చమత్కారం వస్తే ఒక పంపు ఇంత మటుకు కొట్టినా సార్, ఇట్లా ఇంత మటుకు కొట్టిన సగం దానికి దీనికి డిఫరెంట్ చూద్దామని సగం కొట్టినా సగం కొట్టలేదు సార్.
దీంట్లో సగం చమత్కార్ కొట్టారు, సగం కొట్టలేదు. ఆ, ఉందా డిఫరెన్స్ ఏమైనా ఉందా?
అవపడుతుంది సార్, క్లియర్గా అవపడుతుంది.
ఆ, అంటే ఇది
అది కొంచెం హైట్ వచ్చింది, ఇదేం గ్రోతింగ్ బ్రేక్ అయింది, సైడ్ పెరుగుతున్నట్టు అనిపిస్తుంది.
ఆ, సైడ్ కొమ్మలు పెరుగుతున్నాయి.
ఇప్పుడు మనం మామూలుగా సాళ్ళల్లో క్లోజ్ అయిపోయింది, ఇది గ్యాప్ అవపడకుండా చేస్తుంది సార్. ఇది
అంటే దానివల్ల ఉపయోగం ఏంటంటే సైడ్ కొమ్మలు సాగుతాయి, దానివల్ల హైట్ తగ్గుతుంది, కాయల సంఖ్య పెరుగుతుంది, కాయ సైజు వస్తుంది, పత్తి తీయడానికి ఈజీగా ఉంటుంది, మంచి పగిలిద్ది, చాలా లాభాలు ఉంటాయి అన్నట్టు.
ఆ, ఇట్లా వెడల్పు వస్తే హైట్ తగ్గుతుంది అని. ఆ, ఆ.
తర్వాత మనం ఏంటంటే అచ్చు కూడా దగ్గర దగ్గర పెట్టుకోవడానికి మంచిగా ఉంటుంది.
ఓహో.
హైట్ తక్కువ వచ్చింది అనుకోండి, గుబురు చేయకుండా, అప్పుడు ఏంటంటే మొక్కల సంఖ్య పెంచుకోవచ్చు మనం.
అదే సార్. ఉం.
పెంచుకోవడం వల్ల ఉపయోగం ఏంది?
పత్తి ఎక్కువ వెళ్తుంది, దిగుబడి పెరుగుతుంది.
పత్తి ఎక్కువ దిగుబడి ఎక్కువ వస్తుంది, దిగుబడి వస్తుంది, చాలా లాభాలు ఉంటాయి దానివల్ల. దోమ తక్కువ వస్తుంది, ఆకు రొట్ట చేయదు, దానివల్ల దోమ మందులు తక్కువ అవుతాయి, పత్తి దిగుబడి వస్తుంది, తీయడానికి బాగుంటుంది, కూలోళ్ళకి కూడా తీయడానికి బాగుంటుంది, మంచి పగిలిద్ది.
ఉం.
ఇవన్నీ చాలా ఉపయోగాలు ఉంటాయి ఈ దీని దగ్గర దగ్గర పెట్టుకోవటం వల్ల.
ఉహు.
దీంట్లో ఏంటంటే ఆ సింధు అనేది ఈ దగ్గర దగ్గర పెట్టుకోవడానికి ఈ అంటే కాయ సైజు లావు వచ్చి దగ్గర దగ్గర పెట్టుకునే రకాలు ఏది లేదు, ఇది ఒక్క సింధు ఒకటే ఉంది.
ఉం.
దీంట్లో ఇంకా ముఖ్యమైన లక్షణం ఏంటంటే పత్తి చాలా క్వాలిటీ వస్తుంది. అంటే మీరు సపరేట్గా దీన్ని సింధు వరకు పండించి పక్కన పెట్టుకుంటే ఎవరన్నా మిల్లు వాళ్ళు కానీ బయలు ఎవరన్నా వస్తే మటుకు దీన్ని ఖచ్చితంగా వంద నూట యాభై రూపాయలు ఎక్కువ పెడతారు, క్వాలిటీ ఎక్కువ వస్తుంది.
ఇది సపరేట్ చూస్తే క్వాలిటీ ఎక్కువ ఉంటుంది. ఉం.
ఎందుకంటే దీనికి స్టేబుల్ ఎక్కువ వస్తుంది. అంటే జిన్నింగ్ పర్సెంట్ అంటారు మిల్లు వాళ్ళకి, క్వాలిటీ ఎక్కువ రావడం వల్ల దీనికి ఒక వంద రూపాయలు నూట యాభై రూపాయలు కూడా ఎక్కువ రేటు పెట్టి కొంటారు అన్నట్టు.
అదే సార్, దూది ఎక్కువ వెళ్తుంది.
ఇంత మంచి లక్షణాలు ఉన్నాయి దీనికి. చూడండి మీరు ఆ సింధుకి సంధ్యా గోల్డ్కి డిఫరెన్స్ అనేది లాస్ట్ దాకా చూసి రెండు కూడా మంచి రకాలే. పదహారు క్వింటాలు వచ్చింది కదా పోయిన సంవత్సరం, ఇది కూడా పదహారు క్వింటాలు వస్తుంది. కాకపోతే ఇది ఏంటంటే దగ్గర దగ్గర పెట్టుకోవడానికి అనువైన రకం. తర్వాత దానికన్నా కూడా ముందు వస్తుంది ఇది ఒక వారం పది రోజులు తీసేసి మళ్ళీ మీరు ఏమన్నా రెండో పంట పెట్టుకో వారం రోజులు ముందు వస్తుంది, ముందు వస్తుంది.
అంటే సంధ్యా గోల్డ్ కానీ తొందరగా వస్తుంది.
తర్వాత రెండో పంట మీరు ఏమైనా మొక్కజొన్న కానీ శనగ కానీ వేరుశనగ కానీ మినువులు పెసలు అనువు ఉంటుంది అన్నట్టు అట్లా.
ప్రత్యామ్నాయం ఏదైనా పంట వేసుకోవడానికి అనువు ఉంటుంది.
ఓకే అండి, రైట్, నమస్తే.
సరే సార్.